రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 8, 2025. Welcome to my channel. My channel ముక్కల రమేష్. నా ఛానల్ చూసే ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నగారికి, ప్రతి రైతన్నకు వరలక్ష్మి శుభాకాంక్షలు. తర్వాత రేపు అడ్వాన్స్డ్గా చెప్తున్నాను, అక్క చెల్లెలందరికీ రక్షాబంధన శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మనం మదనపల్లి టమాటా రేట్స్ గురించి మనం అనుకుంటే, ఈరోజు రేట్స్ అనేది చాలా భారీగా తగ్గాయి రేట్లు. ఈ రేట్లు తగ్గడానికి కారణం వచ్చి ఈ వరలక్ష్మి వ్రతము ప్లస్ ఈ రక్షాబంధనం ప్లస్ ఈ వర్షం కారణం వల్ల ఈ రేట్లు అనేది కొద్దిగా తగ్గుతున్నాయి. బయర్స్ కూడా కొద్దిగా ముందుకు రావట రేట్లు తెగింపు కొనడానికి. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే ఈరోజు 930 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 200 రూపాయల నుంచి 250, 300, 350, 400, 450, 500, 550, 600 దాకా యావరేజ్ అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ప్రతి ఒక్క మండీలో కూడా ఒకే సూపర్ టాప్ పోదు. ఒక మండీలో ఒక 750, ఒక మండీలో 850, ఒక మండీలో 800, అలా సూపర్ టాప్లు పోతాయి. కాయ బట్టి, క్వాలిటీ బట్టి పోతుంది. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 620 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 300 రూపాయలు నుంచి 350, 400, 500 దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.